తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. చాలామంది ఎదురు చూస్తున్నట్టుగానే పెన్షన్ సంబంధించినటువంటి పైసలు ఎప్పటి నుంచి జమ కావడం జరుగుతుంది, ఈ నెల సంబంధించిన పెన్షన్లు ఎప్పుడు ఇవ్వనున్నారు, దాంతోపాటు కొత్త పెన్షన్లు పెంపు ఎప్పుడు ఉండే అవకాశాలు అయితే ఉందని ఆ వివరాలన్నీ వీడియోలో తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దామండి. చిన్న అప్డేట్ అయితే వచ్చిందండి, అది చూసిన తర్వాత ఆసరా పెన్షన్ అప్డేట్స్ తెలుసుకుందాం. ఇక ఉపాధి హామీ పథకం అంటారు, లేదంటే గ్రామీణ ప్రాంతంలో జాతీయ ఉపాధి హామీ పథకం కరువు పని కూడా అంటాం కదా. ఇందుకు సంబంధించి కేంద్రం అయితే సంచలన నిర్ణయం తీసుకుందనమాట. అది ఏంటంటే గతంలో మనకి ఏం చేశారంటే 100 రోజులు మాత్రమే పని దినాలు ఇచ్చేది. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే 120 రోజులకైనా పెంచింది, 25 రోజులు పెంచినట్లు కేంద్రం అనేది నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. దీనివల్ల ఒక గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే చేయడం జరిగింది. ఇక నుంచి ఈ పథకం పేరు అనేది మార్చారనమాట. గతంలో ఉపాధి హామీ పథకం పేరు అనేది ఉండేది కదా, ఇప్పుడు పూజా బాబు గ్రామీణ రోజ్గార్ యోజన అనే పథకాన్ని అయితే మార్చారనమాట. సో దీనివల్ల మనకు రోజుకు కనీసం పైసలు అనేది ఎంత ఇస్తారంటే 240 రూపాయలు అనేది ఇవ్వడం జరుగుతుందని చెప్తున్నారు అనమాట. ఇందుకు సంబంధించి ముఖ్యంగా ఏదైతే వ్యవసాయం తక్కువగా ఉన్న కాలంలో జీవనోపాధి కోసం పథకం ఆధారపడుతుంది కాబట్టి ఈ పథకానికి సంబంధించి మహిళలు అదేవిధంగా ఎవరైతే ఉపాధి హామీ పథకంలో గ్రామీణ ప్రాంతంలో నిరుద్యోగత సమస్య ఉన్నప్పుడు ఇది ఎంతోగానో ఉపయోగపడుతుంది. పని లేని దినాల్లో పని అనేది కల్పిస్తూ ఉంటుంది కాబట్టి సో ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఇలా పనికి పోవచ్చు, అందరూ కూడా వెళ్తారు కాబట్టి ఒక అప్డేట్ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఇక్కడ నుంచి రెండు రకాల గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది అనమాట. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి. అదొక ముందే వీడియోస్ ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు లైక్ చేయడం మర్చిపోతున్నారు, లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం ప్రతి నెల కూడా 11 రకాల కేటగిరీ వారికి దాదాపు పెన్షన్ అనేది 42 లక్షల నుంచి 43 లక్షల మందికి అయితే అందజేస్తున్నారు అనమాట. ఎక్కడ కూడా పెన్షన్ అనేది ప్రభుత్వం ఆపోదని చెప్పేసి ప్రతి నెల ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ పెన్షన్లు అనేది అందిస్తున్నామని ప్రభుత్వం చెప్పే ప్రయత్నం చేస్తుంది. అయినప్పటికీ ఆసరా పెన్షన్లు దాదాపుగా అధికారంలోకి రాకముందు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 3 నెలల్లో పెన్షన్ పెంచుతామని చెప్పడం, 6 గ్యారెంటీలు అమలు చేస్తామని ఇప్పటివరకు 2 సంవత్సరాలు అవుతున్నా కూడా పెన్షన్ పెంచకపోవడంతో ఆసరా పెన్షన్ లబ్ధిదారులు తీవ్ర ఆవేదనలో ఉన్నారు. ఎందుకంటే ప్రతి నెల కూడా పెన్షన్లు ఇస్తారనుకున్నారు, కానీ పాత పెన్షన్లు మాత్రమే కొనసాగిస్తున్నారు. ఇందుకు ప్రధానంగా వారు చెప్తున్నది ఇప్పటికే ఎయిడ్స్ రోగులకు, డయాలసిస్ పేషెంట్లకు కొత్త పెన్షన్ అనేది మంజూరు చేశాం, త్వరలోనే పెన్షన్లు కూడా మేము పెంపు అదేవిధంగా కొత్తవి కూడా ఇవ్వబోతున్నట్టు చెప్తున్నారు. అందుకు అనుగుణంగానే చర్యలు తీసుకున్నామని ఎలక్షన్ కంటే ముందే ఇటీవల కాలంలో ఏదైతే 4 జిల్లాల్లో 4 మండలాల పట్టణాల్లో సెలెక్ట్ చేసి అందులో ప్రధానంగా ఆసరా పెన్షన్ కార్డుతో పాటు ఆసరా పెన్షన్ ఆన్లైన్లో డీటెయిల్స్ ఏ విధంగా చూస్తున్నాయి, ఇవి రెండు మ్యాచ్ అవుతున్నాయా మ్యాచ్ కావడం లేదా, దాంతోపాటు కొంతమంది ఏమో అడుగుతున్నారు ఈ పెన్షన్లకు సంబంధించి ఎలాంటి పత్రాలు ఉండాలని చెప్పేసి. ఇటీవల కాలంలో సర్వే చేసినప్పుడు చాలామంది అనర్హులుగా గుర్తించారట. అవి రాష్ట్ర వ్యాప్తంగా ఎలక్షన్కి సంబంధించి ఏదైతే ఉన్నాయో తర్వాత ఇంప్లిమెంటేషన్ చేసి తర్వాత కొత్త పెన్షన్లు ప్రభుత్వం ఇవ్వబోతున్నట్లు తెలుస్తుంది. అయినప్పటికీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల కాలంలో ఏదైతే నిధుల కొరత వల్ల ఉండడంతో ప్రభుత్వం మరొక 6,000 కోట్ల రూపాయలు ఇలా ప్రభుత్వ బాండ్ల వేల రూపంలో సేకరించుకుందనమాట. ఇవన్నీ కూడా ప్రభుత్వం ఈ నెల మనకు పెన్షన్లకు సంబంధించి పెంపు అనేది ఒకవేళ కేంద్ర ఎన్నికల సంఘం ఏదైతే ఉందో ఇందుకు సంబంధించి ఆ నోటిఫికేషన్కి సంబంధించి ముఖ్యంగా ఇది ప్రతి నెల కొనసాగిస్తున్న పథకం కాబట్టి పెంపు అనేది చేసుకోవచ్చు అని చెప్పి పర్మిషన్ ఇస్తే తప్పనిసరిగా పెంచే అవకాశాలు అయితే ఉందట. లేదంటే మనకు పాత పెన్షన్లు మాత్రం ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్తున్నారు. కొన్ని పత్రాలు త్వరలోనే అందరూ కూడా అందుబాటులో ఉంచుకోవాలని ప్రభుత్వం నుంచి ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. మరి పెన్షన్లకు సంబంధించి గతం కంటే కీలకంగా కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియడం జరుగుతుందండి.